శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో విడుదలైన భక్త ప్రహ్లాద చిత్రంలోని జీవము నీవే కదా దేవా బ్రోచే భారము నీదే కదా అనే భక్తి పారవస్యాన్ని ఒలికించే పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చేశాను. భగవంతుడు ఎంత కరుణాసముద్రుడు, భక్త సులభుడు అని తెలియాలి అంటే ప్రతి ఒక్కరికి ఒక్కో రకమైన అనుభూతి, ఆనందం, తన్మయం. దీనికి భక్తి ఒక చక్కటి రాజమార్గం. హృదయాన్ని బుద్ధిని ఆత్మానుసంధానం చేస్తూనే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనే ఏకాగ్ర చిత్తధోరణి కావాలి, రావాలి. శ్రీమద్భాగవతంలోని మధురఘట్టం ప్రహ్లాద చరిత్ర. పరమ భక్తుడైన ఆ పసిబాలుణ్ణి పరంధాముడు ఎన్నో రీతులలో అనుగ్రహించడం మనకు తెలుసు. ఆ ప్రహ్లాదుని భక్తి తత్పరత, నిశ్చల మనోనిగ్రహం, ఆర్తి, శరణాగతి ఇవన్నీ కవుల కళాలలో, వ్యాఖ్యాతల వాక్కులలో, కళాకారుల ప్రతిభలలో అనేక విధాలుగా సంతరించుకుని మనకు సుపరిచితాలయ్యాయి. ఆ కోవలోకే వచ్చే నిర్మల భక్తి గీతం ఇది. అందరినీ భక్తి పరవశుని చేసే ఈ గీతం ఈ రకంగా సాగుతుంది. జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా. జనకుడు నీపై కినుక వహించి నను వధింప మదినించి, చంపేదెవరు సమసేదెవరు సర్వము నీవే కదా స్వామి. నిన్నే కాని పరుల నెరుంగా రావే వరదా బ్రోవగ రావే వరదా వరదా అని మొరలెడగా కరివిబుగాచిన స్వామివి నీవుండ భయమేలనయ్యా. హే ప్రభో హే ప్రభో లక్ష్మీవల్లభ దీనశరణ్య కరుణాభరణ కమలలోచన, కన్నుల విందుము చేయగరావే ఆశ్రిత భవబంధ నిర్మూలన. లక్ష్మీవల్లభ లక్ష్మీవల్లభ జీవము నీవే కదా, నన్ను బ్రోచే భారము నీదే కదా. నిన్నే నమ్మి నీ పదయుగళి సన్నుతి చేసే భక్తావళికి మిన్నాగులగన భయమదియేలా పన్నగసేన నారాయణ. జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా. మదిలో వెలిలో చీకటి మాపి పదము చూపే పతితపావన, భవజలధిని బడి తేలగలేని జీవుల బ్రోచే పరమపురుష. నన్ను కాపాడి నీ బిరుదమును నిలుపుకొంటివా శ్రితమందారా. జీవము నీవే కదా, నన్ను బ్రోచే భారము నీదే కదా. విశ్వము నుండి వెలిగే నీవే నాలో నుండి నన్ను కావగా.
విషమును ద్రావా విరువగనేల విషధరసేన విశ్వపాలన, జీవము నీవే కదా నన్ను బ్రోచే భారము నీదే కదా. ఆరు చరణాలున్న ఆదినారాయణుడి ఆర్తత్రాణ పరిరక్షణా గీతంగా దీన్ని చెప్పుకోవచ్చు. తెలుగు సినిమా పాటను ఒక శిఖర స్థాయిలో పలికించిన సుశీల గాత్రమాధుర్యం, భాగవత రసామృతంతో సరిసమానంగా సరితూగగల భక్తి, హృదయ నివేదనలు అన్నీ ఈ పాటలో జీవం పోసుకుని నేటికీ నిత్యనూతనంగా తళతళలాడుతుంటాయి. సాహితీ సముద్ర మథనం చేసి అమృతతుల్య పదాలను పొదిగిన సీనియర్ సముద్రాల సంగీత సాగరంలోని సుస్వర సంపదను వెలికితీసి దామోదరుడికి సమర్పించిన ఎస్ రాజేశ్వరరావు. ఆ అమృత భాండాన్ని తన గొంతులో సుమధురంగా పలికించిన గానకోకిల సుశీల చిరస్మరణీయులే, ప్రభాత వందనాలకు సమార్హులే. ఈ చిత్రంలోని మాటలు పాటలు ఈ రెండిట్లో ఏవి గొప్పవి అని చెప్పాలి అంటే అదొక పెద్ద పరిశోధనా గ్రంథం అవుతుంది. సముద్రాల భావనా పరిధులకు సుశీల గాత్ర ప్రాకారాల తీరాలు చక్కగా న్యాయం చేకూర్చిన పాట ఇది. ఇందులో రావే వరద బ్రోవగ రావే వరద వరద అని సుశీల సాకీ పద్ధతిలో ఆలపించేటప్పుడు గజేంద్రుని హృదయాన్ని, వేదనను పలకడం పలకడంలో ఎంత రోమాంచిత దైన్యభక్తి ప్రకటన. చివరగా నీవు భవసాగరంలో నుండి బయటపడలేని మమ్ము రక్షించి నీ బిరుదును నిలుపుకున్నావు శ్రితమందారా అనే సంపూర్ణ కృతజ్ఞతాభావంతో గీతాన్ని ముగింపు చేసిన తీరులో భగవంతుణ్ణి దర్శింపజేశారు సుశీల. తన అనుపమ గాత్రంతో రాగమాలికను ఒక భక్త్యానురాగ గీతంగా అందించారామె. విన్నారుగా ఈ భక్త ప్రహ్లాద చిత్రంలోని పి సుశీల గారు ఆలపించిన జీవము నీవే కదా దేవా నన్ను బ్రోచే భారము నీదే కదా అనే భక్తి ప్రాధాన్యమైన గీతాన్ని. వచ్చే వారం మరో మంచి ఈ మంచి గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.